దేవుని దయ ఎట్టుంటుందంటే మనల్ని కాపాడుతుంది. లోకంలో ఉండేవి మనల్ని ఏం చేయవు, హర్ట్ చేయవు. ఎవడు ఎట్ట చచ్చినా సరే నాకేం కాదు. కొంతమంది చూడాలి, మీ ఇంట్లో ఏదో కనబడుతుంది, pastor never say like that pastor, I don't want that. ఉన్నా చెప్పకండి, మీ మనసులో దాచుకోండి, భయపడకండి. మరణ దూతకు తప్పించుకోవడానికి ఆ రక్తం లోపల ఒక ఇల్లు అక్కడ ఉండు, సేఫ్టీ ప్లేస్. అప్పుడు దేవుడు చెప్పిన చోట మనకు భద్రత ఉంది. దాంట్లోంచి బయటకు వచ్చినప్పుడు మనకి ఏముంది? అపాయం ఉంది. ఆ రాత్రి ఒక అపాయం ఉందని తండ్రి చెప్పేశాడు. నీకు నాకు ఒక సేఫ్టీ ప్లేసే దేవాలయం, అది మనకు కావాలి. అక్కడ పూయబడిన రక్తము అది బ్రతికుండే రక్తము. అప్పుడు మన జీవితంలో యేసుక్రీస్తు రక్తం సజీవంగా మన లోపల ఎప్పుడు ప్రవహిస్తూ ఉండాలంటే మనం దేవుని ఆలయంలో నిలబడి ఉండాలి.